ప్రియమైన మిత్రులారా, నా ప్రభువును రక్షకుడును అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రేమపూర్వక వందనాలు. దేవుని కృప మీ అందరికీ తోడుండునుగాక. జీవితంలో మనం ఎన్నో ఎదురుదెబ్బలు, గుండెకోతలు చూస్తుంటాం. వ్యాపారంలో నష్టాలు, ఉద్యోగాలు పోవడం, కుటుంబంలో అనారోగ్యం, మనశ్శాంతి లేకపోవడం, నమ్మినవారు దూరం కావడం. ఇలాంటి నిస్సహాయ పరిస్థితులలో మనకు పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది? నిత్యమైన ఆశ్రయం ఎవరు? ఈ ప్రశ్నలకు అన్నింటికీ సమాధానం ఒకటే: క్రీస్తు యేసు యొక్క దివ్య ప్రేమ. యేసు ప్రేమ కేవలం ఒక మతపరమైన భావన కాదు, అది మనల్ని నిలబెట్టే, మార్చే శక్తి. ఒకానొకప్పుడు నేను ఎంతో అప్పులపాలై జీవితం ఇంతే అనుకున్న పరిస్థితి. చీకటి తప్ప ఇంకేమీ కనబడలేదు. కాని యేసు ప్రేమ నా గుండెను తాకింది. తిరిగి నేను నిలబడే బలాన్ని ఇచ్చింది. ఆయన సిలువలో చూపిన త్యాగం గురించి ఆలోచించండి. ఏ పాపం ఎరుగనివాడు మనందరి పాపభారాన్ని మోశాడు. ఎందుకని? ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టే. భూమిమీద ఉన్న ప్రజల పట్ల ఆయనకు ఉన్న కరుణ, ఆయన ప్రేమస్వరూపాన్ని మనకు చూపిస్తుంది. ఈ ప్రేమకు అవధులు లేవు. అది అనంతమైన కరుణ ప్రవాహంలా మన జీవితాల్లోకి ప్రవహిస్తుంది. మనకు భద్రత కావాల్సినప్పుడు ఎక్కడికి వెళ్తాం? భూమిమీద ఎవరు మనకు శాశ్వతమైన గ్యారంటీ ఇవ్వగలరు? బ్యాంకులు మోసం చేయొచ్చు, ప్రభుత్వాలు మారొచ్చు, మనుషులు కూడా మారిపోవచ్చు. కాని ప్రియులారా, యేసు పాదాల దగ్గరే మనం శాశ్వతమైన ఆశ్రయాన్ని, భద్రతను పొందుతాము. నీవు ఒంటరిగా ఉన్నావని చింతిస్తున్నావా? నీకు అండగా ఎవరూ లేరని బాధపడుతున్నావా? లోకం మనల్ని కలవరపెట్టినప్పుడు ప్రభువైన యేసు ప్రేమ ఒక బలమైన కోటలా, తుఫానులో బలమైన ఇల్లులా మనల్ని కాపాడుతుంది. ఆయన ప్రేమ నిత్యమైనది, మార్పులేనిది. ఈ లోకంలో నిలకడలేదు. ఈ రోజు నిన్ను మెచ్చుకున్నవాడే రేపు దూషించవచ్చు. కాని యేసు మార్పులేనివాడు. కష్టకాలంలో ఆయన ప్రేమ మనకు సాంత్వన, బలం. cancer అన్న మాట వినగానే కుప్పకూలిపోయిన సోదరికి యేసు ప్రేమగుండె ధైర్యాన్నిచ్చి ఆమెను ఆపరేషన్కు సిద్ధంచేసి తిరిగి నిలబెట్టిన కథలు మన మధ్య ఎన్నో. మనం భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం అద్భుతమైన ప్రేమగల యేసు చేతులలో ఉన్నాం. బైబిల్లో కీర్తనలు గ్రంథంలోని 18వ అధ్యాయము 2వ వచనములో ఇలా రాసి ఉంది: దేవుడు మాకు ఆశ్రయదుర్గము, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఈరోజు మీ హృదయాలను తెరిచి ఈ అద్భుతమైన ప్రేమను హత్తుకోండి. ఆయన దగ్గరకు రండి. ఆమెన్. హల్లెలూయా.